శ్రీశైలాన్ని దర్శించిన తర్వాత మేము మహానందికి బయలుదేరాము. mahanandi వెళ్ళడానికి 4.5 గంటలు పడుతుంది. దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మార్కాపురం వైపుగా, రెండోది ఆత్మకూరు వైపుగా. దాదాపు సమయం ఒకే టైం పడుతుంది. కానీ మార్కాపురం వైపుగా రోడ్డు కొంచెం బాగుందని తెలియటంతో అటువైపుగా వెళ్ళాము. ఆ దృశ్యాలు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. మహానందీశ్వరాలయం mahanandi ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నల్లమల్ల కొండలకు ఇది తూర్పు వైపుగా ఉంది. మహానందికి 15 కిలోమీటర్ల పరిధిలో నవనందులుగా పిలువబడే 9 నంది పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నవనందులలో ముఖ్యమైనది mahanandi. మహానందిలో ప్రధాన దైవం మహానందీశ్వరుడు. ఆయనతో పాటు అమ్మవారు కామేశ్వరీదేవి. ఈ మహానందీశ్వర ప్రత్యేకత గురించి చెప్పుకోవాలంటే ప్రధాన దైవమైన మహాశివుడు ఇక్కడ నంది రూపంలో బదులుగా పుట్ట రూపంలో కనిపిస్తాడు. ఆ పుట్టపై ఆవు గిట్ట ముద్రలు కూడా ఉంటాయని చెబుతారు. కానీ మనకు అనుమతి లేదు కాబట్టి మనం వాటిని చూడలేము. అలాగే ఈ ఆలయంలోని మరొక ప్రత్యేకత కోనేరు. ఈ కోనేరు ప్రధాన ఆలయంలోని శివుని విగ్రహం కింద భూమిలో 5 నీటి ఊటలు ఉంటాయి. ఆ 5 నీటి ఊటల నుండి నీరు సర్వవేళలా వస్తూ ఉంటుంది. అలా వచ్చిన నీరు గోముఖ శిల నుండి పుష్కరిణిలోనికి అంటే కోనేరులోనికి ప్రవహిస్తుంది. అక్కడ నుండి 2 గుండాల ద్వారా బయటకు వస్తూ ఉంటుంది. ఈ నీరు ఎంత స్వచ్ఛగా ఉంటుందంటే దానిలో మీరు ఏదైనా కాయిన్ వేసినా మీరు ఖచ్చితంగా క్లియర్గా చూడగలుగుతారు. మహానందీశ్వరాలయాన్ని మార్చి 9, 2024 మహాశివరాత్రి మరునాడు దర్శించుకోవడం జరిగింది. ఆలయంలోనికి ప్రవేశించిన వెంటనే రెండు వైపులా ఒకవైపు ఆడవాళ్లకు మరోవైపు మగవాళ్లకు స్నానం చేయడానికి నీటి గుండాలు ఉన్నాయి. లోపలికి ప్రవేశించిన తర్వాత ఆలయంలో పరమశివుడు పుట్ట రూపంలో దర్శనమిచ్చారు. తర్వాత కామేశ్వరీదేవి, ఆ తర్వాత ఒక శివలింగము, దాని పక్కనే సుబ్రహ్మణ్య స్వామి. వాటిని దర్శించుకున్న తర్వాత సీతారాముల వారి పాలరాతి విగ్రహాలు. అలా గర్భగుడిని దాటి బయటకు వచ్చిన తర్వాత ఆలయం వెలుపల వనవాస సమయంలో పంచపాండవులు ప్రతిష్ఠించిన శివలింగాలు ఉన్నాయి. ఇవి పాండవులు లాగానే ఒక్కొక్కటి భిన్నంగా ఉన్నాయి. తరువాత నందీశ్వర వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది.
ఇక బయటికి వచ్చే సమయంలో అక్కడ చిన్న చిన్న శివలింగాలు ఉండటం జరిగింది. ఈ శివలింగాలు కేసరగుట్టలో శివలింగాలు లాగా అక్కడక్కడా ఉన్నాయి. ఆ శివలింగాల ప్రత్యేకత ఏమిటో తెలుసుకోవడానికైతే నాకు వీలు పడలేదు. మీలో ఎవరికైనా తెలుసుంటే ఇక్కడ కామెంట్ చేయండి. ఇక చరిత్ర విషయానికి వస్తే, పూర్వం శిలద మహర్షి అని ఉండేవాడు. అతను తన భార్య కోరిక మేరకు వరప్రసాదంగా ఒక కుమారుని పొందదలిచాడు. అందుకొరకు పరమశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన శివుడు అతని చుట్టూ పుట్టలా వెలిశాడు. ఇంకొన్నాళ్ళ ఘోర తపస్సు తర్వాత శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. శిలద మహర్షి తన భార్య అడిగిన కోరిక మరచాడు. నీ దర్శన భాగ్యం లభించింది, ఇంతకన్నా ఏం కావాలి దేవుడా అన్నాడు. భక్తవత్సలుడైన శివుడు మీ దంపతులు కోరుకున్నట్లుగానే జరుగుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. అప్పుడు ఆ పుట్ట నుంచి ఒక బాలుడు ఉద్భవించాడు. ఆ బాలునికి మహానందుడు అని పేరు పెట్టడం జరిగింది. ఆ మహానందుడు పెద్దవాడై తల్లిదండ్రుల అనుమతితో పరమశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. పరమశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. మహానందుడు తన వాహనంగా తనను స్వీకరించమని చెప్పాడు. అప్పటి నుండి మహానందుడు నందీశ్వరునిగా శివునికి వాహనంగా మారాడు. అలాగే తాను తపస్సు చేసిన ప్రదేశంలో మహాశివుడు పుట్ట రూపంలో దర్శనమిస్తానని చెప్పి అదృశ్యమయ్యాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత నందనరాజుకు చెందిన గోవుల మందలోని ఒక ఆవు రోజు సాయంకాలం పూట పాలు ఇవ్వడం లేదు. కలత చెందిన గోవుల కాపరి అసలు ఏం జరుగుతుందా అని చెప్పి ఆ గోవును అనుసరించాడు. అప్పుడు ఆ గోవు ఒక పుట్ట చెంతకు వెళ్ళి తనంతట తానుగా పాలు వదలడం చూసి ఆశ్చర్యపోయాడు. అదే విషయాన్ని నందనరాజుకు తెలపగా మరుసటి రోజు ఆ అద్భుత దృశ్యాన్ని చూడడానికి నందనరాజు బయలుదేరాడు. అప్పుడు ఆవు దానంతట తాను పాలు పుట్టలో వదలడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ఆశ్చర్యంలో ఒక అడుగు ముందుకు వేయగా బెదిరిన ఆవు ఆ పుట్టను తొక్కగా ఆ పుట్టపై ఇప్పటికీ ఈ ఆవు కాలుముద్రలు ఉన్నాయి. ఈ దృశ్యాన్ని మనం ఇప్పుడు కూడా మహానందిలోని పుట్ట రూపంలో ఉన్న శివునిపై చూడవచ్చు. కానీ మనకు అనుమతి లేదు. ఆవు తన వల్ల పుట్ట తొక్కడాన్ని చూసి కలత చెందిన నందనరాజు చాలా బాధపడ్డాడు. రాత్రి అతని కలలో మహాశివుడు ప్రత్యక్షమై నందీశ్వరుని కోరిక మేరకు తాను ఆ పుట్టలో పుట్ట రూపంలో వెలిశానని చెప్పి తనకు ఒక ఆలయాన్ని కట్టించమని చెప్పి అదృశ్యమయ్యాడు. ఇక ప్రస్తుతం mahanandi ఎలా ఉంది అంటే, శ్రీశైలాంతో పోలిస్తే మహానందిలో మెయింటెనెన్స్ మంచిగా ఉందని చెప్పవచ్చు. ఆలయం బయట మండపాలు, ఆ మండపానికి ఒకవైపు కళ్యాణ మండపం, మరోవైపు కామేశ్వరి దేవి భారీ విగ్రహం, ఇలా చాలానే ఉన్నాయి. వాటిని దాటి కొంచెం ముందుగా వస్తే నందీశ్వరుడు, నందీశ్వరుని చుట్టూ నందనవనాలు, ఆ కొంచెం ముందుకు వెళ్తే నిత్యాన్న సత్రాలు, అలాగే బస చేయడానికి హోటళ్ళు. అలా ఆ దారిన ముందుకు వెళ్తే భారీ నంది విగ్రహం కూడా ఉంది. ఈ నంది విగ్రహాన్ని నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు మహానందీశ్వరుని దర్శించిన తర్వాత సమయం ఉంటే నవనందులను కూడా దర్శించండి. ఈ నవనందులు మహానందీశ్వరుడి నుంచి 15 కిలోమీటర్ల దూరంలో విస్తరించి ఉన్నాయి. నవనందులు అనగా mahanandi, శివనంది, వినాయక నంది, సోమనంది, ప్రథమ నంది, గరుడనంది, సూర్యనంది, కృష్ణనంది లేదా విష్ణునంది, నాగనంది. ఈ నందులలో 3 మనం మహానందీశ్వరాలయంలోనే చూడవచ్చు. అందులో మొదటిది mahanandi, ఇక రెండవది వినాయక నందీశ్వరుడు. ఆలయం నుంచి బయటికి రాగానే కనిపిస్తాడు. ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది, చూడండి. అలాగే నంది విగ్రహం సమీపంలో గరుడ నందీశ్వర ఆలయం కూడా ఉంటుంది, దాన్ని కూడా దర్శించండి. ఇక మిగతా నందులను దర్శించాలంటే నంద్యాల పట్టణంలో శ్యామ్ కాలువ గట్టున ప్రథమ నందీశ్వరాలయం, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో నాగనందీశ్వరుడు, ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో సోమనందీశ్వరుడు, బండి ఆత్మకూరు మండలం కాడ్మకల్వ సమీపంలో శివనందీశ్వరుడు, ఇక్కడి నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో కృష్ణనంది లేదా విష్ణునంది, నంద్యాల మహానందికి వెళ్లే దారిలో కుడివైపుకు తమ్మడపల్లె గ్రామ సమీపంలో సూర్యనందీశ్వర ఆలయం. ఈ 9 నందీశ్వరుల్ని దర్శించి మీ పాపాల ప్రక్షాళన చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.